Nandamuri Kalyan Ram హీరోగా కొత్త దర్శకుడు ప్రదీప్ చిలుకూరితో ఓ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. నందమూరి తారక రామారావు ఆర్ట్స్ బ్యానర్ పై kalyan ram నిర్మిస్తున్న ఈ సినిమాలో లేడీ బాస్ గా పేరు తెచ్చుకున్న విజయశాంతి కీ రోల్ చేస్తున్నారు. ఇటీవల ఆమె పుట్టినరోజు సందర్భంగా ఆమె పాత్రపై టీజర్ కూడా విడుదల చేశారు. ఈ వీడియోకు ఆడియన్స్ నుంచి కూడా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అయితే ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాకు ఇప్పటి వరకు టైటిల్ ఫిక్స్ చేయలేదు. దాంతో ఈ సినిమా కోసం చాలా టైటిల్స్ అనుకుంటున్నారని వార్తలు వైరల్ అవుతున్నాయి. తాజాగా మరో పవర్ఫుల్ టైటిల్ ప్రచారంలోకి వచ్చింది. రామ్ చరణ్ హీరోగా ధరణి దర్శకత్వంలో మెరుపు అనే సినిమా మొదలై ఆగిపోయిన విషయం తెలిసిందే. ఇప్పుడు అదే టైటిల్ తో వస్తున్నాడట kalyan ram. అవును, ఇండస్ట్రీ వర్గాల సమాచారం మేరకు kalyan ram కొత్త సినిమాకు మెరుపు అనే టైటిల్ ఆల్మోస్ట్ ఫిక్స్ చేశారట మేకర్స్. త్వరలోనే ఈ టైటిల్ ను అధికారికంగా ప్రకటించనున్నారట. దీంతో Kalyan Ram fans full happy feel అవుతున్నారు. kalyan ram పర్సనాలిటీకి మెరుపు అనేది పర్ఫెక్ట్ టైటిల్ అని, సినిమా బ్లాక్ బస్టర్ అవడం ఖాయమని కామెంట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమాకు కాంతారా ఫేమ్ అంజనీష్ లోక్నాథ్ సంగీతం అందిస్తున్నాడు. మరి ఈ సినిమా kalyan ram కి ఎలాంటి విజయాన్ని అందిస్తుందో చూడాలి.